Breaking news, ఏపీకి మరో దిగ్గజ సంస్థ వచ్చేస్తోంది. రాజధాని అమరావతికి ప్రపంచ దిగ్గజ సంస్థ గూగుల్ రానుంది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వంతో ఉన్నత స్థాయిలో గతంలోనే గూగుల్ ప్రతినిధులు చర్చ నిర్వహించారు. దీనిలో భాగంగా అనంతవరం, నెక్కల్లు మధ్య సమీపంలోని ఈ ఎయిట్ రోడ్డు పక్కన సర్వే నెంబర్లు పది, పన్నెండు, పదమూడు, పదిహేను, పదహారులో సుమారు నూట నలభై మూడు ఎకరాల భూమిని గూగుల్కు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆ స్థలాన్ని గూగుల్కు కేటాయించేందుకు సిఆర్డీఏ ముందుకు వచ్చింది. ఈ క్రమంలో సిఆర్డీఏ అధికారులతో కలిసి ఆ సంస్థ ప్రతినిధులు శుక్రవారం నెక్కల్లులో స్థలాన్ని పరిశీలించారు. గూగుల్ ప్రతినిధులు పరిశీలించిన ఈ స్థలానికి పలు అనుకూలతలు ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. ముఖ్యంగా భవిష్యత్తులో నిర్మించ తలపెట్టిన అంతర్జాతీయ విమానాశ్రయం, ప్రధాన రైల్వే స్టేషన్ ఈ ప్రాంతానికి దగ్గరగా రానున్నాయి. ఈ రవాణా సౌకర్యాల సమీపత్య కారణంగానే గూగుల్ ప్రతినిధులు ఈ నిర్దిష్ట స్థలం వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ అంశాలన్నీ గూగుల్ తమ ప్రాజెక్టును ఇక్కడ స్థాపించడానికి సానుకూలంగా దోహదపడతాయని భావిస్తున్నారు. ప్రస్తుతం చర్చలు కొనసాగుతూ ఉండగా త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉందని తెలుస్తోంది.